Hello friends, ఈ సైకిల్ చూడండి, మొత్తం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన స్కీములు కానీ అమరావతి, విశాఖ రైల్వే జంక్షన్ ఇలాంటి వాటి అన్నింటినీ ప్రమోట్ చేసుకుంటూ ఒక అబ్బాయి సైకిల్ తయారు చేశాడు. ఈ సైకిల్ తొక్కుకుంటూ నరసాపురం నుంచి వైజాగ్ వరకు వచ్చేసాడు. ఇక్కడ cii summit జరుగుతుంది కదా, పెట్టుబడుల సదస్సు వైజాగ్లో. ఆ సందర్భంగా దీన్ని ప్రమోట్ చేసి ఇక్కడ తిరుగుతున్నాడు అనమాట. అందరికీ చాలా అట్రాక్టివ్గా అనిపించాడు. ఇతనే స్పెషల్ అట్రాక్షన్గా మారిపోయి బయట ఉన్న జనాలకి. అసలు ఎవరు ఇతను, ఇతను ఎందుకు ఇలాగా సైకిల్ తొక్కుంటూ ఇంత దూరం వచ్చాడు అనేది అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? బాబా, ఏంటి నీ పేరేంటి?
నా పేరు ములగాల సుబ్రహ్మణ్యం అండి.
సుబ్రహ్మణ్యం.
ఆంధ్ర బుల్లెట్ రాజు అంటారండి.
బుల్లెట్ రాజా?
నేను ఎలక్షన్ ముందే బుల్లెట్ తయారు చేసి మొత్తం నవ్యాంధ్ర ప్రగతి రథం అని పేరు పెట్టి పోలవరం, అమరావతి తయారు చేసి, అలాగే స్టీల్ ప్లాంట్ కూడా అందులో అందులో చేసి, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు నగ్గేక ఇది తయారు చేశానండి. అలాగే మన ప్రభుత్వం వచ్చాక స్టీల్ స్టీల్ ప్లాంట్ ఆగింది, అలాగే రైల్వే జోన్ ఆగి వచ్చింది, అలాగే అమరావతి నిర్మిస్తున్నారు, పోలవరం నిర్మిస్తున్నారు. చంద్రబాబు నాయుడు బాబు గారు ఎంతో కృషితో, ఎంతో కష్టపడి, ఆర్ఎన్ఎస్లో కష్టపడి ఆయన శ్రమతో పాపం ఎంతో మన రాష్ట్రం కోసం మన దేశంలోని మొదటిగా ఫస్ట్ ఫస్ట్గా నిలబెట్టడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మాపులు పొగలు నిద్రపోకుండా అంత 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 వయసులో కూడా అంత అలా చేస్తున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు అంత చేస్తున్నారంటే మనం ఏదో చెయ్యాలి.
ఎవరు?
నిన్న తాపత్రయంతో రెండు నెలల క్రితం ఇది తయారు చేసి, ఎప్పుడు అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల క్రితం సైకిల్ మా నాన్నగారు అలాగా అలా తుడుతూ తుడుతూ ఉంటే ఇచ్చే ఇచ్చి ఇచ్చి చేసుకో అన్నారు. అలాగే చేశాను, అన్నీ బాగానే వచ్చినాయి. అంతే అదే ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని కలాలి, ఒక సెల్ఫీ దిగాలని అప్పటి నుంచి తిరుగుతున్నా. అప్పుడు రెండు లక్షలు ఖర్చు పెట్టాను. ఇప్పుడు కూడా ఆ భోజనం కూడా చేయకుండా నేను ఇలా తిరుగుతున్నాను.
ఇంజనీర్ ఏం చేస్తారు పని?
నేను స్వర్ణాంధ్రలో వెల్డింగ్ చేస్తున్నానండి. ఈ ఆలోచన వచ్చి తయారు చేశాను. నాసిక్లో ఐటీఐ చేశానండి. అది
ఎంత జీతం వస్తుందా?
జీతం ఇప్పుడు అయితే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మానేసానండి, వెళ్ళట్లేదు.
మరి బతకడం ఎలాగా?
అదే బయట వర్క్ చేసుకుంటున్నానండి అప్పుడప్పుడు.
ఏ వర్కులు?
ఆ వెల్డింగ్ వర్క్లు, అదే షెడ్లు కట్టేయడం, గేట్లు అయితే తయారు చేయడం చేస్తున్నానండి.
పెళ్ళయిందా?
మ్యారేజ్ అయిందండి.
పర్లేదు, బాగానే ఉన్నారు పిల్లలు?
ఆ పిల్లలు ఒక పాప వికలాంగురాలండి, చిన్న పాప.
చదువుకుంటుందా?
లేదండి, ఓ పెద్ద పెద్ద పాప చదువుతుందండి.
ఏ పాప? చిన్న పాప ఇక్కడ.
చిన్న పాప వికలాంగురాలండి, మేన మేనరకం వల్ల వికలాంగురాలు అయిందండి, నడలేకపోతుంది.
మరి లోకల్లో టీడీపీ లీడర్లు ఏమైనా కలవలేదా?
నిమ్మల నారాయణ మొత్తం అందరినీ కలిసానండి.
ఏమన్నారు?
అందరూ చెయ్యేసి బాగానే మాట్లాడతారండి.
అది కాదయ్యా, పెన్షన్ ఏమైనా ఇస్తున్నావు? వస్తుంది కదా ఏమైనా పాపకి?
పాపకు అది పెన్షన్ వస్తుందండి.
పెన్షన్ వస్తుంది.
మా పాపకు పెన్షన్ వస్తుందండి.
చదివించు బాగా.
మా పెద్ద పాప ఏమో ఏంటంటే బాగానే చదువుకుంటుందండి.
చిన్న పాపను కూడా చదివించు, వికలాంగురాలైనా చదివించవచ్చు, ఏం పర్లేదు.
టెన్త్ చదివితే అంటే కానీ మెంటల్గా డిసార్డర్ అండి.
అచ్చా అచ్చా, ఓకే. మానసిక వికలాంగులు, దివ్యాంగులు, ఓకే. ఏంటి ఇదంతా నువ్వే తయారు చేసావా?
నేను సొంతంగా స్వయశక్తి చేశానండి.
పైన ఏంటి ఇండియన్ ఆర్మీ అని పెట్టావు?
అంటే మరి మొన్న ఇది చేశారు కదండి, ఆపరేషన్ సింధూర్ చేశారు కదా, ఇదిగోండి ఆపరేషన్ సింధూర్ చేసాక ఇలా తయారు చేశానండి.
సింధూర్.
ఒకటి ఒకటి ఆలోచించుకుంటా అలాగా ఖాళీ టైంలో చేస్తూ ఉంటానండి.
ఎంత అయింది తయారు చేయడానికి?
ఇది దగ్గర దగ్గరగా ఏడు వేలు దాకా అయిందండి నా సొంత.
ఏడు వేలు. ఇప్పుడు నరసాపురం నుంచి ఎప్పుడు బయలుదేరు?
మొన్న అప్పుడే నా నాలుగు రోజుల క్రితం బయలుదేరానండి.
మరి మధ్యలో భోజనాలు అయ్యి ఎక్కడ?
అక్కడక్కడ నేను సొంతంగా ఇప్పుడు నేను రాత్రి నుంచి భోజనం కూడా చేయలేదండి.
ఏ
ఇంకెక్కడ కుదరలేదండి, ఈ లగేజ్తో గట్రా కుదరక ఇంకా చేయలేదు కదండి ఇప్పుడు దాకానే.
మరి పడుకుంటావు రోడ్డు పక్కన?
అప్పుడు అలాగేనండి, రోడ్డు పక్కన గుళ్ళు కాడ పడుకునేవాడిని అండి. ఎలక్షన్ అయ్యాక
మరి ఇప్పుడు ఏంటి, ఎవరిని కలవాలని?
బాబు గారితో ఏదో సెల్ఫీ దిగాలనండి.
మీ మా రామనాయుడు గారు ఏం చెప్పలేదా? మీ మంత్రి
రామనాయుడు గారు సపోర్ట్ చేస్తారండి.
ఎవరు? మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు బొమ్మిడి నాయకర్ గారు అండి, అది జనసేన.
ఓకే. మరా ఎందుకు ఏ పార్టీ? జనసేన, టీడీపీ?
నేను మూడు పార్టీలేనండి. ఇంకా ప్రస్తుతం అంటే ఫస్ట్ నుంచి తెలుగుదేశమేనండి చిన్నప్పటి నుంచి.
తెలుగుదేశం.
తర్వాత
ఏంటి ఏమేమి రాశారు దీని మీద? ఏమేమి రాశారు దీని మీద?
ఏంటండి ఇదండి A P unstoppable rider C B N గారు అండి.
ఏమేమి రాశారు అంటున్నా.
తర్వాత ఇదిగోండి, ఇదిగో నా సొంత జిఎస్టీ ఉత్సవం, జిఎస్టీ నీళ్ళు, పాకెట్ మనీ ఫుల్ అన్నీ ఇగోండి. చూడండి, ఇది ఏపీ ప్రభుత్వ ప్రయాణంలో డబ్బులు లేకపోయినా బస్ ఫ్రీ పెట్టి రై రైమంటూ మహిళా శక్తి దూసుకుపోయేలాగా చేస్తున్నారు. పేదల కోసం అన్నా క్యాంటీన్లు పెట్టి బ్రేవ్ బ్రేవ్ అంటూ కడుపు నిండా భోజనం ఐదు రూపాయలకే పెట్టుతున్నారు. రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేలు సుఖీ సుఖీ సుఖీభవ అంటూ డబ్బులు జమ చేస్తున్నారు. అమరావతి నిలబెట్టి పోలవరం పరుగులు పెట్టించి రోడ్లు చెత్తను చకచకమంటూ శుభ్రం చేయిస్తున్నారు. సిబిఎన్ గారు అపార అనుభవంతో ఏపీ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా నిలుపుతారు. జై సిబిఎన్, జై మోడీ, జై పవన్, జై లోకేష్ గారు. ఇట్లు బుల్లెట్ రాజు.
అదేంటది?
ఇది ఫ్రీ బస్ అండి, అమరావతి, ఏపీ క్యాపిటల్ అమరావతి. ఇది చూడండి, plastic bags kills sacrificed cows in India అంటే పవిత్రమైన ఆవులు మరణిస్తున్నాయి కదండి. ఇక ఫస్ట్లో ఇలా ఉండేదండి, ఇలాగా పచ్చదనంతో. తర్వాత ఈ ఆవులు ఇలా మేసి, తర్వాత ఈ కాయంతో చెత్త తినేసి ఇలా బక్సిక్కిపోయి తర్వాత ఇలాగ మరణిస్తున్నాయి.
ప్లాస్టిక్ వద్దంటావు.
వద్దంటున్నానండి. అలాగే ఇగో చెట్లు ఫస్ట్లో ఇలా ఉండి చెట్లు నరికాక మోల్డ్ అయిపోతున్నాయి. ఈ వాటర్ అండ్ ఇగో సేవ్ వాటర్ సేవ్ ట్రీస్.
అటే పేరు రాశారు.
అవతల ఏంటి
అవతలండి ఇది ఇవ్వండి. ఏపీకి వరంగా నాలుగోసారి సీఎంగా వచ్చారు సిబిఎన్ గారు.
ఇది?
రాగానే పాలన యంత్రాంగాన్ని గాడిలో పెట్టారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా వృద్ధులకు, వికలాంగులకు మూడు నుండి నాలుగు వేలు, మూడు నుండి ఆరు వేలు టకటక్ అంటూ పెంచిస్తున్నారు. అర్హులైన ప్రతి మహిళకు మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే ఉచిత ఇసుక సరఫరా, ఒకటి నుండి పదో తరగతి చదువుకునే ప్రతి విద్యార్థులకు దన్ దన్ అంటూ పదమూడు వేలు తల్లికి వందనం కింద జమ చేస్తున్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం కోరి కోరి మరీ మెగా డిఎస్సి తెచ్చారు.
ఎవరు రాశారు ఇవన్నీ?
నేనే రాశానండి.
ఏంటి మధ్యలో రైలు బళ్ళు అయ్యి?
రైలు అండి.
ఓకే, ఇదేంటిది?
ఇది పోలవరం ప్రాజెక్టు మొదలు స్టార్ట్ అయిపోయింది కదండి, చేస్తున్నారు కదా. అలాగే ఏపీ ఫోర్ సిబిఎన్, ఏపీ నాలుగోసారి C B N vision two zero four seven.
ఇదేంటిది? లోకేష్ గారా?
Lokesh Babu గారు,
కలిసే ఎప్పుడన్నా లోకేష్ని?
లోకేష్ బాబు గారిని ఇరవై రెండు జూను కలిస్తే అప్పుడు నేను టైర్డ్ అయిపోయినమ్మ, నేను తర్వాత కలుస్తానన్నారండి. అప్పుడు బుల్లెట్ కూడా అక్కడ పట్టుకెళ్ళానండి. ఆయన కూడా కలలేదు. మొత్తం అందరిని కలిసాను కానీ నా అందుకని మళ్ళీ వచ్చేసానండి.
ఇప్పుడేంటి ఆయన కలవాలి,
కలుస్తానండి.
లోకేష్ గారిని కలవాలి.
లోకేష్ గారిని కలాలి, బాస్ గారిని కలాలండి. కలిసి నా నా ఇంతలా తయారు నా బుల్లెట్ కూడా అక్కడే ఉంది, మంగళగిరిలో ఉందండి.
కానీ చదివించు పిల్లల్ని.
అలాగండి.
కొంతమంది అభిమానాన్ని చూస్తే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. సుబ్రహ్మణ్యం అని చెప్పి నరసాపురం నుంచి వైజాగ్ వరకు కూడా సైకిల్ దొక్కుంటూ వచ్చేసాడు. ఈ సైకిల్ కూడా తనే తయారు చేసుకున్నాడంట ఈ కూటమి పథకాలతో. ఇతను బుల్లెట్ రాజు అని కూడా పిలుస్తారు ఈ సుబ్రహ్మణ్యాన్ని. ఇతని కోరికల్లో ఒకటే, ఈ వైజాగ్లో ఉన్న cii summit సందర్భంగా చంద్రబాబు గారు కానీ లోకేష్ గారిని వాళ్ళిద్దరితో లేదా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరితో ఫోటో దిగాలని. ఒకవేళ ఈ వీడియో వాళ్ళ దాకా చేరితే ఏమైనా స్పందిస్తారేమో చూద్దాం. బట్ ఏమైనప్పటికీ కొంతమంది అభిమానం చూసినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నేను ఆ పరిస్థితిలో ఉన్నాను. అందరూ నవ్వుతున్నారని చెప్తున్నాడు. నిజమే, ఏంటిది కష్టపడి పని చేసుకోకుండా ఇలాంటిది ఏంటనే ఫీలింగ్ రావచ్చు. బట్ అభిమానం అనేది చాలా రకాలుగా ఉంటుంది అంతే. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.